అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో ప్రియమైన స్త్రీని కలుస్తారు. కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా రోజు చివరిలో మీకు ఆకస్మిక ధనలాభం కలగడంతో ఇక మీ ఆనందానికి హద్దులే ఉండవు. ఆనందంలో పార్టీలు చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆదాయం మరింత పెరుగుతుంది. వాణిజ్య వ్యాపారాల్లో ఆశించిన లాభాలు తథ్యం. ఉద్యోగస్తులకు ఊహించని బాధ్యతలు దక్కే ఛాన్స్ ఉంది. సాంకేతిక నిపుణులు వైద్యులకైతే నూతన ఉత్సాహం కలుగుతుంది. ఇక విద్యార్థులు పెట్టుకున్నటువంటి ఆశలైతే నెరవేరుస్తారు. ఇక మహిళలకైతే సన్మానాలు ఉంటాయి. విష్ణు సహస్రనామ పారాయణము చేస్తూ ఉండాలి. ఈ రాశి వాళ్ళకి చాలా శుభాలు కలుగుతాయి. ఇక కొత్త వ్యక్తులతోటి పరిచయాలు ఉంటాయి. ఆనందం అనేది ఉంటుంది. ఆలోచనల కార్యరూపం అనేది మరి కార్యరూపంలో పెడతారు. ఇంటిలో శుభకార్యాల నిర్వహణ జరుగుతుంది. హడావిడిగా వాతావరణం అయితే ఉంటుంది. భార్య భర్తల మధ్య సయోధ్య నెలకొని ఒకే నిర్ణయం అనేది తీసుకుంటారు. ఇక ఆదాయం అనేది సంతృప్తిని ఇస్తుంది. వాణిజ్య వ్యాపారాల్లో ఆశించిన లాభాలు తథ్యం. ఉద్యోగాల్లో చిక్కులు తొలగించబడతాయి. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులకు ముఖ్య ఆహ్వానం సంతోషం కలిగిస్తుంది. విద్యార్థుల కృషి ఎట్టకేలకు ఫలిస్తుంది. మహిళలకు ఉత్సాహపూరితంగానే ఉంటుంది. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేసి సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు పనులు నత్తినడకన సాగుతాయి. కుటుంబ సభ్యులతోటి ఉన్న తగాదాలు పరిష్కారం అవుతాయి. ఆలోచనలు స్థిరంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. శ్రమకు ఫలితం దక్కించ దక్కించుకుంటారు. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారైతే రోజు మందు డాక్టర్ని సంప్రదించి తగిన హెల్త్ చెకప్లు చేయించుకోవాలి మరియు మందులను సేకరించాలి. వాహనాల విషయంలో కొంత అప్రమత్తంగా ఉండాలి. వాహనం నడపడానికి ఇతరులకి ఎవరికి కూడా ఇవ్వకండి. ఆదాయము విషయాలలో చాలా శ్రద్ధ పెట్ట పెట్టాలి. మీరు ఆ ఉద్యోగాల్లో పనిభారం అనేది మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వాణిజ్య వ్యాపార విస్తరణ యత్నాల్లో అవరోధాలు కూడా ఉంటాయి. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ నిరాశకు లోనవుతారు. విద్యార్థులకు అంచనాలు తారుమారు కాగలవు. మహిళలకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇటువంటి దోషాలు కలవారు మరి ఇటువంటి సమస్యల నుండి బయటకు రావాలంటే గ్రహ నక్షత్రాలను బట్టి రాశివారు మరి మహా గణపతిని పూజించాలి. మరియు గణేష మరియు మహాగణపతి మూల మంత్రము స్తుతిస్తూ ఉండాలి. మరి ఈరోజు మరి గణేషునికి పూజలు సమర్పించిన తర్వాత చిన్నపిల్లలకు మిఠాయిలను పంచిపెడితే ఉత్తమమైన ఫలితాలు అందుకోగలుగుతారు. దోష నివారణ జరుగుతుంది. కార్యక్రమాలన్నీ కూడా సాగిపోతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శించండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ నుండి నెగిటివిటీ కూడా బయటకు తొలగించబడుతుంది. వాణిజ్య వ్యాపారంలో తగిన లాభాలు కూడా పొందడానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు. పారిశ్రామికవేత్తలైతే ఆచితూచి ముందుకు సాగడం అనేది మంచిది. చిరు వ్యాపారస్తులకైతే కలిసి వస్తుంది. విద్యార్థులకైతే మరి ఈరోజు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకునే విధంగా వారు కృషి చేయడం అనేది ప్రారంభిస్తారు. లక్కీ సంఖ్య డెబ్బై. మరి లక్కీ కలర్ అయితే మరి ఎరుపు.
ఈరోజు పరిహారంలో ఎరుపు రంగు వస్త్రంలో మీరు చక్కగా ఒక పెద్ద పెద్ద ఉప్పును ఒక మూట మీరు పెద్ద ఉప్పును వేయాలి. ఎరుపు రంగు వస్త్రంలో వేసిన తర్వాత ఆ పెద్ద ఉప్పును మీరు చక్కగా పెద్ద ఉప్పులో కొద్దిగా కుంకుమ, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి మరి దాంట్లో పదకొండు లవంగాలు, పదకొండు మిరియాలు వేసి చక్కగా మీరు ఆ యొక్క మూటగా కట్టేసి ఆ మూటను మీ ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం బయటకు తొలగించబడి మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.